తమిళనాడులోని టోల్ ప్లాజాలపై MMK పార్టీ దాడులు చేసింది. వేలూరు జిల్లాలో ఉద్రిక్తంగా మారింది పరిస్థితి. హైవేలపై టోల్ ప్లాజాలను కూల్చివేయాలని నిరసనలు వ్యక్తమవుతున్నాయి. చెన్నై బెంగళూరు హైవేపై ఆందోళనకారులు అక్కడే బైఠాయించారు. వేలూరు, విలుపురం, మధురై, కోయంబత్తూరులో హైవేపై 70 టోల్ ప్లాజాలను మూసివేయాలని వాళ్ళు అక్కడే ఆందోళన నిర్వహిస్తూ డిమాండ్ చేస్తున్నారు. టోల్ ప్లాజాలపై దాడి చేసిన మనితనేయ మక్కల్ కచ్చి కార్యకర్తలు అక్కడే బైఠాయించారు. నిబంధనలకు విరుద్ధంగా టోల్ ప్లాజాలు నిర్వహిస్తున్నారని, ఏటా 18,000 కోట్లు దోచుకుంటున్నారని ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు తమిళనాడులో టోల్ ప్లాజాలపై MMK పార్టీ దాడులు నిర్వహిస్తున్న ఆ దృశ్యాలు మనం చూస్తున్నాం. వేలూరు జిల్లాలో ఉద్రిక్తంగా మారింది పరిస్థితి. హైవేలపై ఇలా టోల్ ప్లాజాలను కూల్చివేయాలంటూ నిరసన వ్యక్తం చేస్తున్నారు కార్యకర్తలు. చెన్నై బెంగళూరు హైవేపై ఆందోళనకారులు ఇలా నిరసన వ్యక్తం చేశారు. వేలూరు, విలుపురం, మధురై, కోయంబత్తూరులో హైవేపై ఉన్న 70 టోల్ ప్లాజాలను మూసివేయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. టోల్ ప్లాజాలపై దాడి చేశారు మునితనేయ మక్కల్ కచ్చి కార్యకర్తలు. నిబంధనలకు విరుద్ధంగా టోల్ ప్లాజాలు నిర్వహిస్తున్నారని, ఏటా 18,000 కోట్లు దోచుకుంటున్నారని ఆరోపిస్తున్నారు.